సంఘానికి మరి విశేషంగా దేవుని వెంబడించాలి, దేవుని కొరకు బ్రతకాలి, దేవుని ద్వారా విజయాన్ని పొందుకోవాలి ఆశించే ప్రతి క్రైస్తవునికి హెచ్చరికతో కూడుకున్నటువంటి సందేశం. ఏంటా హెచ్చరికతో కూడుకున్న సందేశం? యెహోషువ నాయకత్వంలో యొర్దాను మీద అఖండమైన విజయాన్ని పొందారు. యాజకులు అలా అడుగుపెట్టారు, ఏకరాశిగా నిలిచింది. వారు సాధించిన విజయాన్ని బట్టి సంతోషించారు, ప్రభువుని స్తుతించారు. ఆ రోజుల్లో చారిత్రాత్మకమైన పట్టణం యెరికో. ఆ యెరికో పట్టణం మీద అవలేలగా ఇది అసాధ్యం అని అనుకున్న కార్యాన్ని దేవుడు సాధ్యపరిచాడు. మహా గొప్ప పట్టణంగా పిలువబడుతున్న యెరికో మీద ఇస్రాయేలీలు అఖండమైన విజయాన్ని పొందుకున్నారు. ఇంతటి అఖండమైన విజయాన్ని పొందుకున్న ఇస్రాయేలీలు హాయి అనే పట్టణం మీద యుద్ధానికి వెళ్ళారు. నేను అనుకుంటా అప్పుడప్పుడు, హాయి అనే పట్టణం మీద యుద్ధానికి వెళ్ళేటప్పుడు ఇశ్రాయేలీల ఫీలింగ్ ఏంటో తెలుసా? హాయిగా మనం యుద్ధం చేయొచ్చు, చిన్న పట్టణం. పెద్ద పట్టణాన్ని జయించిన మనకి ఈ చిన్న పట్టణం ఆఫ్టర్ ఆల్. వెయ్యి కిలోల బరువు లేపిన వాడికి కిలో బరువు లేపటం కష్టం. ఎవరా మనిషి? కష్టమా తేలిక? తేలిక కాదు. ఆఫ్టర్ ఆల్ అదెంత తొక్కడా కదా. హాయి పట్టణం మీద హాయిగా కూల్ డ్రింక్ తాగినంత తాఫీగా యుద్ధం చేయొచ్చాలనుకుంటే ఆ చిన్న పట్టణం ఇశ్రాయేలీలకు చుక్కలు చూపించింది. వారి ఎదుట నిలవలేక పారిపోతూ ఉంటే ఇంత మహా గొప్ప సైన్యంగా పిలువబడుతున్న ఇస్రాయేలీలను హాయి పట్టణస్థులు సైన్యం తరిమి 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 ముప్పై ఆరు మంది సైనికులను పొట్టన పెట్టుకున్నారు. చరిత్రలో ఎన్నడూ లేని ఒక ఘోరమైన పరాజయం ఇస్రాయేలీలు మొట్టమొదటిసారిగా ఆ స్థలంలో పొందుకున్నారు. జైత్రయాత్ర కొనసాగిస్తున్న ఇశ్రాయేలీల జీవితంలో ఎందుకు అప అపజయం? దైవజనమా, ఈరోజు వాక్యం వింటున్న మన బ్రతుకులో కూడా దేవుడు నిన్ను రక్షించింది, నన్ను రక్షించింది. సాతాను మీద మన విజయం సాధించటానికే దేవుడు మనల్ని రక్షించాడు. మన తల పైకెత్తటానికే దేవుడు రక్షించాడు. నువ్వు ఓడిపోవటానికి దేవుడు నిన్ను రక్షించలేదు. సాతాను చేతిలో బందీగా నువ్వు మిగిలిపోవటానికి దేవుడు రక్షించలేదు. అపోస్తుడైన పౌలు గారు అంటారు, ఎటు పోయినను విజయోత్సవంతో ఊరేగించుచున్న దేవునికి స్తోత్రం కలుగునుగాక అంటాడు.
ఎటుపోయినా చెప్పండి, అంటే ఎటుపోయినా నేనంట, నువ్వు తలపెట్టే ప్రతి పనిలో విజయాన్ని సాధించాలి. ఇదే నీ పట్ల దేవుని చిత్తం. ఓడిపోవటం దేవుని చిత్తం కాదు, అపజయం పొందటం దేవుని చిత్తం కాదు, తలదించుకోవటం దేవుని చిత్తం కాదు. మరి తలదించుకోవటం దేవుని చిత్తం కానప్పుడు ఇశ్రాయేలీలు ఎందుకు ఓడిపోయారు? ఎందుకు ఓడిపోయారో ఉదయం ఫస్ట్ సెషన్లో నాలుగు కారణాలు చెప్పాను. ఒకవేళ మీరు వింటే దేవునికి స్తోత్రం, వినకపోతే గృహాలకు వెళ్ళిన తర్వాత తప్పకుండా వినండి, దేవుడు మీతో మాట్లాడతారు. సరే, ఓడిపోవటానికి కలిగిన ప్రధాన కారణాల్లో యెరికో మీద యుద్ధానికి వెళ్ళేటప్పుడు ముందే చెప్పాడు, యెరికో శాపగ్రస్తమైనది, వెండిని కానీ బంగారాన్ని కానీ యెరికోకు సంబంధించిన దేన్ని కానీ మీరు ముట్టుకోవద్దు. యెహోషువ చెప్పటమే కాదు, ద్వితీయోపదేశ కాండంలో దైవజనుడైన మోషే ద్వారా ముందుగానే దేవుడు హెచ్చరించాడు, మీరు వెళ్తున్న గ్రామాల్లో ఆ పట్టణాల్లో శపితమైన వేటిని ముట్టుకోవద్దు. మరి ఏం చేయాలయ్యా? అగ్నితో కాల్చివేయాలి, లేదా ఆ వెండిని బంగారాన్ని దేవుడైన యెహోవాకు ప్రతిష్ఠితంగా చేయండి, మీరు ముట్టుకోవద్దు అని చెప్తే ఆకాను అనే వ్యక్తి కొంత, ఎక్కువ కాదు, కొంచెం కొంచెం బంగారం, కొంచెం వెండి, కిలోలు కాదు తులాలే, పావు కిలో కాదు అరకిలో కాదు, జస్ట్ తులాలే, కొంచెం బంగారం కొంచెం వెండి తన డేరాలు దాచుకున్నాడు. ఆ కొంచెమే ఇశ్రాయేలీల కొంప ముంచింది, ఇశ్రాయేలీల కొంప ముంచింది. దైవజనమా, మీ జీవితంలో కానీ నా జీవితంలో కానీ ఏ క్రైస్తవుడి జీవితంలోనైనా ఘోరమైన పెద్ద పెద్ద పాపాలు చేయం, కానీ చిన్న చిన్న బలహీనతలకే నువ్వు చోటిస్తావు. ఆ చిన్న బలహీనతలే నీ బ్రతుకును చిదిమేసి, ఆ కొంచెమే నీ కొంపకు నిప్పు పెట్టి నీవు శాపగ్రస్తుడు అవటం కాదు, నిన్ను బట్టి నీ ఇల్లు సమస్తము శాపగ్రస్తమైపోయే ప్రమాదం ఉంది. ఆకాను తప్పు చేస్తే ముప్పై ఆరు మంది సైనికులు చనిపోయారు, ఇశ్రాయేలు దేశం ఓడిపోయింది. చివరికి జరిగిన సన్నివేశం చూడండి, ద్వితీయోపదేశ సారీ యెహోషువ గ్రంథం ఏడవ అధ్యాయం ఇరవై నాలుగో వచనం నుంచి నేను చదువుతాను. సారీ ఇరవై నాలుగో వచనం నుంచి అందరూ పెద్దగా చెప్పండి నాతో కలిసి. బాల్కనీలో ఉన్న బిడ్డలు కూడా, యవన బిడ్డలు చక్కగా మీ బైబిల్ ఓపెన్ చేయండి, బైబిల్ తెరవండి, చెప్తున్న వాక్యాన్ని గమనించండి. తరువాత యెహోషువయు ఇశ్రాయేలీలందరూ జరహు కుమారుడైన ఆకాను ఆ వెండిని ఆ పై వస్త్రమును ఆ బంగారు కమ్మిని, ఆకాను కుమారులను, ఆకాను కుమార్తెలను, ఎద్దులను, గాడిదలను, మందను, డేరాను, వానికి కలిగిన సమస్తమును పట్టుకొని ఆకోరు లోయకు తీసుకొని వచ్చిరి. అప్పుడు యెహోవా నీవేళ మమ్మను బాధించి సారీ అప్పుడు యెహోషువ నీవేళ మమ్మను బాధపరిచితివి, నేడు యెహోవా నిన్ను బాధపరుచుననగా ఇశ్రాయేలీలందరూ వానిని రాళ్లతో చావగొట్టిరి. వారిని రాళ్లతో కొట్టిన తర్వాత అగ్ని చేత కాల్చి వారి మీద రాళ్లను పెద్ద కుప్పగా వేసిరి. అది నేటి వరకు ఉన్నది. అప్పుడు యెహోవా కోపోద్రేకము ఆ, ఆ, అందుచేతను నేటి వరకు ఆ చోటు ఆ, ఆకోరు లోయ అనే పేరు. విన్నారా? ఆకాను, ఆకాను కుమారులు, ఆకాను కుమార్తెలు, తాను దాచుకున్న వెండి బంగారం, చివరికి తాను ఉండేటువంటి డేరా మొత్తం పాళెం దగ్గరికి తీసుకొచ్చి ఒక్కసారి ఊహించండి. ఆకాను అక్కడ నిలవబడ్డాడు, ఆకాను కుమారులు అక్కడ నిలవబడ్డారు, ఆకాను కుమార్తెలు అక్కడ నిలవబడ్డారు. యావత్ ఇశ్రాయేలు ప్రజలు రాళ్ళు తీసుకుని రాళ్ళు రువ్వుతూ ఉంటే ఒక రాయి తల మీద, ఇంకొక రాయి వీపు మీద, ఇంకొక రాయి నుదుటి మీద, ఇంకొక రాయి చెంప మీద వేల కొలది ఇశ్రాయేలు ప్రజలు రాళ్ల వర్షం కురిపిస్తూ ఉంటే ఆ రాళ్ల దెబ్బకు తాళలేక ఆకాను కుమారులు కుమార్తెలు అయ్యో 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 అని వేదనను అనుభవిస్తూ ఆ రాళ్ల దెబ్బకు చచ్చారట. వాళ్ళ ఆనవాలు కూడా మిగలకూడదని అగ్నితో వాళ్ళను కాల్చివేసి ఆ లోయకు ఆకోరు లోయ. ఆకోరు అంటే బాధ కలిగిన లోయ, వేదనతో నిండుకున్నటువంటి లోయ. దైవజనమా, ఆకాను జీవితం మనకు నేర్పే పాఠం. ఈ పాఠను జ్ఞానం తెచ్చుకోవటానికి కాదు. ఎందుకు దేవుడు ఈ పాఠాన్ని మనకు వినిపిస్తున్నాడో తెలుసా? ఆకాను బ్రతికినట్లుగా నువ్వు బ్రతికినా, ఆకాను బ్రతికినట్లుగా నేను బ్రతికినా, ఆకాను బ్రతికినట్లుగా ప్రపంచంలో ఏ వ్యక్తి బ్రతికినా ఆకానుకు పట్టిన గతే పడుతుందని హెచ్చరించటానికి, జ్ఞానం సంపాదించడానికి కాదు. మనకు ప్రాత నిబంధన ఉంది. బైబిల్ ఏమని రాసిందో తెలుసా? యుగాంతమందున్న మనకు బుద్ధి కలుగుటకై దృష్టాంతాలుగా దేవుడి సంగతులన్నీ వ్రాయించాడట. చెప్పండి, ఎందుకు రాయించాడు?
దుబాయ్లో ఒక ప్రాంతంలో ఒక చౌరస్తా దగ్గర ఒక పెద్ద ఎత్తైన కట్టడం, ఆ కట్టడం మీద యాక్సిడెంట్ గురైన ఒక కారు ఉంది. చాలామంది దుబాయ్ వెళ్ళినప్పుడు ఏంట్రా ఇంత చౌరస్తా అక్కడ అద్భుతమైన స్టాచ్యూ పెట్టాలి, అద్భుతమైన బొమ్మ పెట్టాలి, లేకపోతే అద్భుతమైన సీనరీ పెట్టాలి, యాక్సిడెంట్ అయిన కారు పెట్టారు ఏంట్రా అని అడిగితే అప్పుడు వాళ్ళు చెప్పారంటే, ఒరే బాబు చౌరస్తా ఒళ్ళు దగ్గర పెట్టుకొని నడవ, ఒళ్ళు దగ్గర పెట్టుకొని నడపండి, తేడా చేసి ఇష్టం వచ్చినట్టు డ్రైవ్ చేశారా ఈ కారుకు పట్టిన గతి మీకు మీ కారుకు కూడా పడుతుంది, కొంచెం జాగ్రత్త అని హెచ్చరికనివ్వటానికి అక్కడ స్టాచ్యూ మీద ఈ యాక్సిడెంట్ అయిన కారు పెట్టారట. దైవజనమా, పాత నిబంధనలో రాయబడిన ప్రతి సంగతి యుగాంతమందున్న నీకు, యుగాంతమందున్న నీకు, బోధిస్తున్న నాకు, బోధ వింటున్న నీకు, మన ఒక్కొక్కరికి బుద్ధి కలుగుటకై ఈ సంగతులను దేవుడు రాయించాడు. మెట్టుకు ఆకాను జీవితంలో నుంచి మనం నేర్చుకోవలసిన పాఠం, మొట్టమొదటి పాఠం జాగ్రత్తగా వినండి. ఒకని తప్పు అనేకుల ముప్పుకు కారణమవుతుంది. నాతో కలిసి చెప్పండి, ఒకని తప్పు సరిపోలా, తుప్పు కాదు తమ్ముడా, పెద్దగా చెప్పు శ్రీను, నువ్వు తుప్పు అంటే ఎట్టా? పెద్దగా చెప్పండి. ఒకని తప్పు అనేకుల ముప్పుకు కారణమవుతుంది. తప్పు చేసింది ఎవరు? తప్పు చేసింది ఒక్కడా అనేకుల? తప్పు చేసింది ఒక్కడు. ఆ ఒక్కడు తప్పు చేస్తే దేశం ఓడిపోయింది. ఆ ఒక్కడు తప్పు చేస్తే కుటుంబం రాళ్ల వర్షంతో చంపబడింది. ఆ ఒక్కడు తప్పు చేసినందుకు ముప్పై ఆరు మంది సైనికులు చంపబడ్డారు. మీరు అడగొచ్చు, అన్నయ్య తప్పు చేసింది ఒక్కడు కదా, ఒక్కడు తప్పు చేస్తే ఒక్కడిని శిక్షించాలి కదా. ఒక్కడు చేసిన తప్పును బట్టి నా వైపు చూడండి, ఒక్కడు చేసిన తప్పును బట్టి నా వైపు చూడండి, ఒక్కడు చేసిన తప్పును బట్టి దేశం ఓడిపోవటమా? అదెట్లా? ఇప్పుడు క్రికెట్ మ్యాచ్ జరిగిద్ది, ప్రపంచ దేశాల్లో ఉన్న టీములన్నీ పాలు పంపులు పొందుతారు. మన దేశం నుండి పదకొండు మంది ఆటగాళ్ళు వెళ్తారు. ఆ పదకొండు మంది ఆటగాళ్ళు బాగా ఆడి గెలిచారనుకోండి, ఆ పదకొండు మంది గెలిచారని రాస్తారా, భారతదేశం గెలిచిందని రాస్తారా? నువ్వు పోయి ఆడావా? బ్యాట్ ఏమన్నా పట్టుకున్నావా? ఏసురత్నం ఉన్న బౌలింగ్ ఏమన్నా చేసావా? లే. ఆ పదకొండు మంది గెలిస్తే మనం గెలిచినట్లే, దేశం గెలిచినట్లుగా అంటాం కదా. నిజమే. ఆ పదకొండు మంది ఓడిపోతే, ఆ పదకొండు మంది ఓడిపోతే దేశం ఓడిపోతుంది. దైవజనమా, ఒకని గెలుపు దేశ గెలుపు కారణమవుతుంది. ఒకని తప్పు అనేకుల ముప్పుకు కారణమవుతుంది. దీని అర్థం ఏంటో తెలుసా? చూడండి ఒక మాట, యెహోషువ గ్రంథం ఏడవ అధ్యాయం మొదటి వచనం, అలాగే పదకొండవ వచనం. నాతో కలిసి చెప్పండి. శపితమైన దాని విషయంలో ఇశ్రాయేలీలు తిరుగుబాటు చేసిరి. సరే, ఇక ఆ వివరాలన్నీ చదివించడానికి సమయం సరిపోదు. ఇంకోసారి చెప్పండి. శపితమైన దాని విషయంలో ఇస్రాయేలీలు తిరుగుబాటు చేసిరి. నా వైపు చూసి సమాధానం చెప్పాలి. తిరుగుబాటు చేసింది ఇశ్రాయేలీల ఆకాన్ అనే ఒక్కడా? ఆకాన్ ఒక్కడు తప్పు చేస్తే దేవుడు ఏమంటున్నాడు ఇక్కడ? దేశమే తప్పు చేసింది అంటాడు. దీని అర్థం ఏంటి? దేవుడు కుటుంబాల్లో నుండి కానీ సంఘాల్లో నుండి కానీ వ్యక్తిగత పరిశుద్ధత మాత్రమే కాదు, సామూహిక పరిశుద్ధతను దేవుడు ఆశిస్తాడు. కొన్ని కుటుంబాలు చూడండి, భార్య చాలా భక్తి కలిగింది, కూర్చున్న ప్రార్థన, లేచిన ప్రార్థన, దేవుడు దేవుడు దేవుడు, ఆ పిచ్చి ప్రపంచంలో ఆ భార్య బ్రతుకుతుంది. అదే భార్య కలిగిన భర్త ఉన్నాడు చూసారా, కొంతమంది తాగుబోతులై లోకంలో పూల రంగంలాగా తిరుగుతూ ఆ తండ్రి భర్త దారి తప్పిన దాన్ని బట్టి భార్య ఎంత భక్తి పరురాలైనా, భార్య ఎంత ప్రార్థనా పరురాలైనా ఆ ఇంటిలో దారి తప్పిన తండ్రిని బట్టి కొన్ని కుటుంబాలు అపజయాన్ని పొందుకుంటున్నాయి. అమ్మా నాన్న చాలా భక్తి కలిగిన వాళ్ళు, నాన్న ప్రార్థనా పరుడు, అమ్మ ప్రార్థనా పరురాలు. కానీ బాధాకరమైన సంగతి ఏంటో తెలుసా? ఆ ఇంట్లో పుట్టిన కుమారుడు ఉన్నాడే, దుష్ట సాంగత్యం చేసేవాడు, యవన కాలంలో దారి తప్పి బ్రతికేవాడు. దైవజన్మ, కొడుకు దారిని తప్పిన దాన్ని బట్టి మీరు అనొచ్చు, అమ్మ భక్తిగా బ్రతుకుతుంది కదా, ఎస్. నాన్న భక్తిగా బ్రతుకుతున్నాడు కదా, ఎస్. మరి మేమెందుకు ఓడిపోతున్నాం? దేవుని ఆశ ఏంటో తెలుసా? ఒక తల్లిగా నీ ఒక్కదానివే కాదు యేసయ్యకు సొంతం కావాల్సింది, ఒక తండ్రిగా నీ ఒక్కడివే కాదు యేసయ్యకు సొంతం కావాల్సింది. యేసయ్య ఆశ ఏంటో తెలుసా? నీ ఇల్లంతా యేసయ్యకు సొంతం కావాలి. ఆమేన్. నీ ఇంటిలో ఒక డెక్క కూడా విడిచిపెట్టబడకూడదు. మెత్తగా చెప్దాం ఆమేన్. నీ ఇంటిలో పాలు తాగే పసిబిడ్డ కూడా సాతాను వశం కాకూడదు. ఇల్లు ఇల్లు యావత్తు యేసయ్యకు సొంతమగునుగాక. ఒక మాట, దీని నుంచి దేవుడు ఇవ్వబోయే సందేశం ఏంటో తెలుసా? ఇప్పుడు ఒక మాట, ఇంట్లో భార్య చాలా భక్తి కలిగింది, చాలా గుట్టుగా పద్ధతిగా ఉంటుంది. వాళ్ళకి ఇద్దరు కొడుకులు, ఇద్దరు కూతుర్లు. కూతుర్లు బాగుంటారు, కొడుకులు బాగుంటారు, మంచి భక్తి కలిగినోడు. గమనించండి, ఆ ఇంటి యజమానుడు పూర్తిగా దారి తప్పాడు అనుకో, పూర్తిగా దారి తప్పాడు అనుకో, అక్రమ సంబంధంలో బ్రతికేవాడు అనుకో, కుటుంబం అంటే బరువు బాధ్యత లేకుండా సోకులు రాయుడిలాగా తిరిగేవాడు అనుకో, తిన్నావా తాగావా తిరిగావా నా సుఖం అనుభవించావని బాధ్యత లేనోడు అనుకో. గమనించండి, ఇంటి యజమానుడు బాధ్యత లేని వాడైతే ఆ ఇంటి ఆర్థిక స్థితిగతి బాగుంటుందా, పాడైపోద్దా?
భార్య బాగానే ఉంది కదా, పిల్లలు బాగానే ఉన్నారు కదా. యజమానుడు దారి తప్పితే ఆ యజమానుడు దారి తప్పిన ఆ నష్ట పరిహారం కుటుంబం అంతా అనుభవిస్తుంది. ఇంకో మాట చెప్పమంటారా? ఇంకో మాట చెప్పమంటారా? ఆ తరంలోనే కాదు, దారి తప్పిన ఆ వ్యక్తి యొక్క పాప ఫలితం రెండు మూడు తరాలు అనుభవిస్తారు. ఎలాగో చెప్తాను. నేను ఎరిగిన ప్రాంతంలో ఇద్దరు అన్న తమ్ముళ్ళు. పెద్దోడు చాలా భక్తిగా యవ్వన కాలంలో దేవుని చేతిలో పడ్డాడు. భక్తిగా గుట్టుగా మర్యాదగా బ్రతుకుతున్నాడు. ఆయనకు నలుగురు పిల్లలు, ఆరుగురు ఆరుగురు పిల్లలు, మంచి భక్తిగా కుటుంబాన్ని కట్టుకున్నాడు. నలుగురు కొడుకులు, ఇద్దరు కూతుర్లు, అందరూ ఆశీర్వదించబడ్డారు. అదే వాళ్ళ తమ్ముడు ఉన్నాడు. తాగుడు, గంజాయి, తప్పుడు కార్యక్రమాలు, తన ఇష్టానుసారంగా బ్రతికేవాడు. దైవజనమ తండ్రి ఒక్కడు దారి తప్పితే ఆయనకు కూడా నలుగురు ఐదుగురు పిల్లలు పుట్టారు. నలుగురు ఐదుగురు పిల్లలు తాగుబోతులయ్యారు. ఒక్కడ కూడా సరైన ఉద్యోగం లేదు, ఒక్కడ కూడా సరైన బ్రతుకు తెరువు లేదు. తండ్రి కంటే ఇంకా దిగజారిన పరిస్థితిలో బ్రతికారు. తర్వాత మనవ సంతానం, ఆ మనవ సంతానంలో ఒక్కడికి ఒంటి మీద సొక్కాయి ఉండదు. అందరూ యోగివేమన వంశం, దిగంబర స్వాముల వంశం. ఒక్కడికి ఒంటి మీద బట్ట ఉండదు. ఏమిరా ఈ తరం కూడా ఇట్లా పాడైపోయిందంటే, చూడండి చూడండి, వాళ్ళ తాతల తరం దారి తప్పింది కదా, ఆ ఫలితం జనరేషన్ టు జనరేషన్ అనుభవిస్తారు. అదే పెద్ద ఆయన కుటుంబం చూడండి, ఆయన ఒక్కడు దారిలో ఉన్నాడు. తన నలుగురు పిల్లలు, తన ఆరుగురు పిల్లలు, ఆ తర్వాత వాళ్ళు వాళ్ళకు పుట్టిన బిడ్డలు ఎంత చక్కగా దైవికంగా ఎదుగుతున్నారో దేవునికి మహిమ కలుగును గాక. ఒకడు గెలిస్తే కొన్ని వ్యవస్థలు గెలుస్తాయి. పెద్దగా చెప్తే మ్యామన్, ఒకడు దారి తప్పితే ఒకని తప్పు అనేకులకు ముప్పు కలగటానికి కారణమవుతుంది. అమ్మా, నీ ద్వారా నీ పిల్ల నీ పిల్లలకు నీ కుటుంబానికి ముప్పు కలగకుండునుగాక. ఓ తండ్రి, నా వైపు చూడు, నీ ద్వారా నీ కుటుంబానికి ముప్పు కలగకుండునుగాక. ముప్పు కలగకుండా ఉండునట్లుగా ఏ తప్పు నీ ద్వారా జరగకుండా జీవితాన్ని జాగ్రత్తగా కాపాడుకునే కృప దయగల దేవుడు మనకు అనుగ్రహించునుగాక. చప్పట్లు కొడితే యేసయ్యకు స్తోత్రాలు చెప్దాం. దీన్ని నిర్ధారించే బైబిల్లో ఒక మాట రోమాపత్రికలో పౌలు గారు అంటాడు, ఒకని అవిధేయత అనేకులను అనీతిమంతులుగా తీరిస్తే ఒకని విధేయత ప్రపంచంలో ఉన్న ప్రజలందరినీ నీతిమంతులుగా మార్చిందట. ఒకని అవిధేయత, ఎవరి అవిధేయత? ఆదాము యొక్క అవిధేయత ప్రపంచంలో ఉన్న ప్రజలందరినీ అవిధేయులుగా మార్చింది. యేసుక్రీస్తు విధేయత మనందరినీ నీతిపరులుగా మార్చింది. నా వైపు చూడండి, ఆదాములాగా బ్రతుకుతావో రెండవ ఆదామైన యేసుక్రీస్తులాగా బ్రతుకుతావో ఈరోజు తీర్మానం చేసుకో.
మొదటి ఆదాములాగా అనేకులకు ముప్పు తెచ్చేవాడిగా బ్రతుకుతావో, రెండవ ఆదాముగా పిలువబడుతున్న యేసుక్రీస్తు వారిలాగా అనేకులకు మెప్పు తెచ్చేవాడిగా బ్రతుకుతావో ఆలోచించు. నీ ద్వారా నీ కుటుంబానికి మెప్పు, ఘనత, మహిమ, దేవుని ఆశీర్వాదం దొరుకునుగాక.